ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు పరామర్శలు, వారి పార్టీ నేతలు కొంతమంది జైల్లో ఉంటే వెళ్ళి పరామర్శ, వందల వంశీ గారి గారు కావచ్చు, లేకపోతే పల్నాడు మాజీ ఎమ్మెల్యే వారిని కావచ్చు పరామర్శించారు.
Yeah
అయితే ఇప్పటికీ వారికి కుటుంబ వారి ఆ ప్రభుత్వానికి అండదండలుగా నిలబడినటువంటి పోసాని కృష్ణమోహన్ గారిని, కృష్ణమురళి గారి కుటుంబాన్ని ఆయన్ని ఇప్పటి వరకు పరామర్శించలేదు. అలాగే మిగతా వాళ్ళు అటు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే అనేక మంది ఐపీఎస్ అధికారులు ఆయన ప్రభుత్వంలో ఆయన చెప్పినట్టు వర్క్ చేసి అనేకమైనటువంటి కుంభకోణాలు ఇరుక్కున్న వాళ్ళు జైల్లో ఉన్నారు, వాళ్ళని ఇప్పుడు వరకు పరామర్శించలేదు. పైపెచ్చు వంశీ గారు, పెహల్గాం ఘటన తర్వాత ఇరవై ఆరు మంది అక్కడ చనిపోతే, చంపేయబడితే దానిలో ఇద్దరు ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తులు ఉన్నారండి. నెల్లూరు జిల్లాకు చెందిన మధుసూదన్ రావు గారి కుటుంబం, అలాగే వైజాగ్ జిల్లాకు సంబంధించినటువంటి చంద్రమౌళి గారి కుటుంబం. ఆ కుటుంబాలని అన్ని రాజకీయ పార్టీలు పరామర్శించి అండగా నిలబడ్డాయి. కానీ ఇప్పుడు వరకు జగన్మోహన్ రెడ్డి గారు అటు పక్కకే వెళ్ళలేదు, వాళ్ళు పరామర్శించలేదు, వారికి సంఘీభావం తెలియచేయలేదు. ఈ రోజు ఆయన చేసింది ఏంటి? బెంగళూరు ప్యాలెస్ నుంచి చకచకా హెలికాప్టర్ దిగిపోయి ఎవరిని పరామర్శించారు? వారి పార్టీ కార్యకర్తలు కాదు, పహల్గాం బాధితులు కాదు, మరొకరు కాదు, ఒక రౌడీ షీటర్లు అని ఉన్నటువంటి అనేకమైన కేసులతో తెనాలి నగరం, ఆ జిల్లా పరిసర ప్రాంతాలు గత ఐదారు సంవత్సరాలుగా భయపడిపోయి ఆ ఈ భయానక స్థితిలో ఉన్న కలిగిస్తున్నటువంటి వ్యక్తుల యొక్క పరామర్శకు వెళ్ళారు ఆయన. వంశీ గారు, మీ డిబేట్కి వచ్చే ముందండి నేను తెనాలకి తెనాలిలో ఉన్నటువంటి మా కొంతమంది మిత్రులకు ఫోన్ చేసి అడిగారు.
right yeah yeah
ఏంటి అంటే వారు నాకు చెప్పారు, కొన్ని వీడియోలు కూడా పంపించారు. ఇది అక్కడ ఒక బ్యాచ్ ఉందండి, సురేంద్ర, లడ్డు, దోమా రాకేష్, జాన్ విక్టరు, కిల్లరు, ఇటువంటి ఒక టీము గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కూడా అనేక హత్యలు, ఇదేనా ఇదైనా పొలిటికల్ ధర్నా చేశారు, జైలు కిల్లర్ కాదండి వంశీ గారు, హత్యలు, గంజాయి batch, eve teasing, chain snatching, ఇటువంటి తీవ్ర కేసుల్లో ఉన్నటువంటి వ్యక్తులు, ఆ జగన్మోహన్ రెడ్డి పేట వ్యక్తులు, అటువంటి వ్యక్తుల యొక్క ఇంటికి పరామర్శకు వెళ్ళారు ఆయన.
right
ఇది పరామర్శకు వెళ్ళి ఏమి సందేశం, సంకేతం రాష్ట్ర ప్రజలకు ఇస్తున్నారండి? అంటే అటువంటి నేర చరిత్రలు నేను సమర్థిస్తున్నాను, నేను అటువంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నానని చెప్తున్నారా?
right
వంశీ గారు, ఇది సమంజసమా?
yeah Ravikiran గారు,
దిశ మహిళ హత్య గురించి మనకు గుర్తుంది కదా. దిశ మహిళ హత్య నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల పంతొమ్మిది జరిగింది. ఆ చేసినటువంటి నలుగురిని ఎన్కౌంటర్ డిసెంబర్ ఆరు రెండు వేల పంతొమ్మిదిని చేశారు. డిసెంబర్ తొమ్మిది రెండు వేల పంతొమ్మిదిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో, అసెంబ్లీ శాసనసభలో, చట్టాలు చేసే సభలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు ఒకసారి గుర్తు చేస్తాను. యూట్యూబ్ లో ఉంది, వీక్షకులు ఎవరైనా ఒకసారి హ్యాట్స్ ఆఫ్ కేసీఆర్ అంటే వచ్చేస్తాను.
yeah yeah
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు?
ఈ రకంగా ఒక మహిళని చంపటం ఎంతో ఘోరం. నేను హ్యాట్స్ ఆఫ్ టు కేసీఆర్ చెప్తున్నాను. ఎన్కౌంటర్ చేసి పడి చంపేశారు. అద్భుతంగా పోలీసులు అభినందిస్తున్నాను. ఏ సినిమాల్లో ఆ పని చేస్తుంటే మనం చప్పట్లు కొట్టి వంద రోజులు ఆడిస్తున్నాం సినిమాని. ఏ నిజ జీవితంలో ఎందుకు మానవ హక్కుల సంఘాలని అన్ని వచ్చేస్తున్నాయి, అటువంటి రాకూడదు, ఇటువంటి చేయటం బేషని శాసన చట్ట సభలో చెప్పాడు ముఖ్యమంత్రిగా. ఒక ముఖ్యమంత్రిగా అటువంటి వ్యాఖ్యలు చేసిన వ్యక్తి ఈ రోజు ఎందుకని అక్కడికి వెళ్ళి ఆ పిల్లోళ్ళు ఏదో ఎప్పుడో ఏదో చేసుంటారేమో, కేసులు ఉన్న పిల్లగాళ్ళకి కేసులు ఉండొచ్చు ఉండొచ్చేమో, ఆ కేసులు ఏదన్నా కోర్టులో తేలుతాయి, మీరెవరు తేల్చటాకి కొట్టటాకి అని చెప్పి అమాయకంగా అడుగుతున్నారే జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆ రోజు ముఖ్యమంత్రిగా ఎందుకు దిశ చేసే విషయంలో కరెక్ట్ అన్నారు, ఈ రోజు ఎందుకు తప్పంటున్నారు?
రైట్
అంటే అధికారంలో ఒక మాట, ప్రతిపక్షంలో ఒక మాట.
రైట్ రవికిరణ్ గారు, యా రవికిరణ్ గారు.